ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి యందు ఈరోజు మనము రెండవ శ్లోకమును చదువుకుందాము. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించే సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం శౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భజితో ధూళన విధిం. అనగా శ్రీదేవి యొక్క పాదధూళియే బ్రహ్మ విష్ణు శివులకు సృష్టి స్థితి లయ శక్తులను అనుగ్రహించుచున్నది. మహామాయా గుణములైన రజసత్వ తమో గుణములైన త్రిగుణములే త్రిమూర్తులకు యొక్క కృత్యములకు ఆధారమైనవి. ఈ శ్లోకమునకు తెలుగునందు అనువాద పద్యమును చదువుకుందాము. తల్లి నీ పదాబ్జ పరాగధారణమున జగములన్ సృష్టిగావించు జలజభవుడు తన సహస్ర శిరమ్ముల దాల్చు శౌరి దానినే పూసికొను భస్మధారి శివుడు. ఈ విధంగా మనకు ఈ పద్యము తెలుగులో చెప్పారు. దీని యొక్క తాత్పర్యం ఏమనగా, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రపంచ విషయ సృష్టి లయ కర్తృత్వములు భగవతి యొక్క పాదాబ్జ పరాగ రేణు యొక్క మహిమాయత్తమని మనము తెలుసుకోవాలి. యత్పాద పద్మ మకరంద కణాధరిత్రి యన్మధ్యవర్తి వివరం గగనం సమగ్రం యద్గాత్ర సంగి కిరణత్ర సరేణురేకస్త స్యాస్తవాంబ వపుషో మితిరీశ వేద్యాః. చరణములే పంకేరుహములు అంటున్నారు. చరణములు నాలుగు అనగా సత్వప్రధానము, రజప్రధానము, తమప్రధానము, గుణాతీతము. మొట్టమొదటిది సత్వప్రధానంలో శుక్లము, రజప్రధానంలో రక్తము, తమప్రధానములో మిశ్రమము, గుణాతీతమునందు నిర్వాణము అనే విషయములు మనకి తెలుస్తున్నాయి.
అనగా ఇక్కడ నిర్వాణము అనగా సాక్షాత్ పరమానంద నిర్భరమైనటువంటి సదాశివ రూపము. వేదపాఠము ఏమని చెప్తోందంటే మనకి సహస్రదళ కల్మల కన్నికా రూపము మన యొక్క అమ్మవారి యొక్క స్వరూపము అంటున్నారు. చరణం పవిత్రం వితతం పురాణం ఏన పూతస్తరతి దుష్కృతాని తేన పవిత్రేణ శుద్ధేన పూతాః అతి పాప్మానమరాతిం తరేమా లోకస్య ద్వారం అక్షిమ పవిత్రం జ్యోతిష్మ అద్భాజమానం జ్యోతిష్మద్భాజమానం మహస్వత్ చరణం నో లోకే సుదితాం దదాతు అని శ్రీదేవి యొక్క రక్త చరణ పంకేరుహ భవపాసు అని చెప్పి రజోగుణమును సత్వగుణమును సహస్ర చరితములతో వహిస్తున్నాడు అని చెప్పి ప్రపంచమును ఈ విధముగా హరుడు మిశ్రచరణ పంకేరుహభవమైన కణమును తమో గుణమును సంపాదించి విరించి సృష్టి ప్రపంచమును చూర్ణము చేసి బసితోద్దూడని విధిని సేవించుచున్నాడు అని ఈ విధముగా మనకు మహాయోగి అయిన దత్తాత్రేయులు చెబుతున్నారు. ఓం శ్రీమాత్రే నమః.